హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Chhatrapati Shivaji ఆయన గొప్ప వీరుడు. ఆయన జీవితం, మరణం ఆయన గురించి తెలుసుకుందాం. పాయింట్. ఇది వినేముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రోత్సహించండి. మరెన్నో విషయాలు మీ కోసం మీ ముందుకు తీసుకు వస్తాము. ఇక ఆ విషయంలోకి వెళదాం. Chatrapati shivaji Maharaj 1630 ఫిబ్రవరి 19న శివనేరి కోటలో జన్మించారు. ఈ కోట మహారాష్ట్రలోని పుణే నగరానికి సమీపంలో ఉంది. తల్లి. ఆయన తల్లి పేరు జిజియాబాయి. ఆమె సింధ్ఖేడ్ నాయకుడు లఖుజీరావు జాదవ్ కుమార్తె. జిజియాబాయి గొప్ప ధైర్యవంతురాలు, మతపరమైన మహిళ. శివాజీని గొప్ప యోధుడిగా తీర్చిదిద్దడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆమె శివాజీకి రామాయణ, మహాభారత గాథలను చెప్పి ఆయనలో వీరత్వాన్ని నింపారు. తండ్రి. ఆయన తండ్రి పేరు షాహాజీ భోన్స్లే. షాహాజీ బీజాపురి సుల్తానేట్ సేవలో ఒక జనరల్గా పనిచేశారు. ఆయన పూణే దగ్గర జైగీర్దారీని కూడా కలిగి ఉన్నారు. శివాజీ తండ్రి యుద్ధ తంత్రాలలో నిష్ణాతుడు. శివాజీ మహారాజ్ జీవితంలో వారి తల్లిదండ్రుల ప్రభావం ఎంతో ఉంది. ఆయన మరాఠా సామ్రాజ్య స్థాపకుడు. శివాజీ చిన్నతనం నుంచే యుద్ధ విద్యలు, పరిపాలన విషయాల్లో శిక్షణ పొందారు. ఆయన తల్లి జిజియాబాయి, గురువు దాదాజీ కొండదేవ్ ఆయనను గొప్ప యోధుడిగా తీర్చిదిద్దారు. శివాజీ జీవితంలోని ముఖ్య ఘట్టాలు. యుద్ధాలు. ఆదిల్ షాహీలతో పోరాటం. శివాజీ బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షాహీలతో అనేక యుద్ధాలు చేశారు. తోర్నా కోటను స్వాధీనం చేసుకోవడం, అఫ్జల్ ఖాన్ను ఓడించడం వంటి విజయాలు సాధించారు. మొఘల్ సామ్రాజ్యంతో పోరాటం. శివాజీ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుతో కూడా పోరాడారు. సూరత్ను రెండుసార్లు దోచుకున్నారు. పురందర్ ఒప్పందం ద్వారా మొఘలులకు కొన్ని కోటలను అప్పగించినప్పటికీ తన పోరాటాన్ని కొనసాగించారు. పరిపాలన. శివాజీ పరిపాలనలో అష్టప్రధాన్ అనే మంత్రి మండలి ఉండేది. ఆయన రైతులకు, సామాన్య ప్రజలకు న్యాయమైన పాలన అందించారు. ఆయన సైన్యంలో అన్ని మతాల వారికి స్థానం కల్పించారు. శివాజీ మంచి నావికాదళాన్ని కూడా నిర్మించారు. శివాజీ వారసత్వం. శివాజీ మరాఠా సామ్రాజ్యానికి పునాదులు వేశారు. ఆయన ధైర్యం, తెగువ, పరిపాలనా దక్షత నేటికీ ఎందరికో స్ఫూర్తినిస్తున్నాయి. ఆయనను భారతదేశంలో గొప్ప రాజులలో ఒకరిగా పరిగణిస్తారు. Chatrapati shivaji Maharaj అనేక నవాబులతో పోరాడారు. వారిలో ముఖ్యమైన వారు బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షాహీలు. శివాజీ ఆదిల్ షాహీలతో అనేక యుద్ధాలు చేశారు. తోర్నా కోటను స్వాధీనం చేసుకోవడం, అఫ్జల్ ఖాన్ను ఓడించడం వంటి విజయాలు సాధించారు.
మోఘల్ చక్రవర్తి ఔరంగజేబు. శివాజీ మోఘల్ చక్రవర్తి ఔరంగజేబుతో కూడా పోరాడారు. సూరత్ను రెండుసార్లు దోచుకున్నారు. పురందర్ ఒప్పందం ద్వారా మొఘలులకు కొన్ని కోటలను అప్పగించినప్పటికీ తన పోరాటాన్ని కొనసాగించారు. శివాజీ మహారాజ్ దక్షిణ భారతదేశంలో తన విజయయాత్రలో అనేక మంది నవాబులను ఓడించారు. శివాజీ మహారాజ్ నవాబులతో చేసిన యుద్ధాలు ఆయన ధైర్యసాహసాలకు, యుద్ధతంత్రాలకు నిదర్శనంగా నిలుస్తాయి. Chatrapati shivaji Maharaj జీవితంలో అమ్మవారి అనుగ్రహం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: భవానీదేవి కత్తి. శివాజీకి భవానీదేవి కత్తిని బహుకరించారని, ఆ కత్తితోనే ఆయన అనేక విజయాలు సాధించారని నమ్ముతారు. కొంతమంది చరిత్రకారులు దీనిని కేవలం ఒక పురాణ గాథగా పేర్కొన్నప్పటికీ, శివాజీ భవానీదేవిని ఎంతగానో ఆరాధించేవారని చెబుతారు. అమ్మవారి దర్శనం. శివాజీకి భవానీదేవి కలలో కనిపించి, ఆయనకు మార్గనిర్దేశం చేసేదని కొన్ని కథలు చెబుతున్నాయి. కొన్ని చారిత్రక గ్రంథాల ప్రకారం, శివాజీ భవానీ మాత యొక్క గొప్ప భక్తుడు. ఆయన యుద్ధంలో గెలవడానికి దైవబలం అవసరం అని నమ్మేవాడు. ప్రతాప్గఢ్ యుద్ధం. అఫ్జల్ ఖాన్తో జరిగిన ప్రతాప్గఢ్ యుద్ధంలో అమ్మవారి అనుగ్రహం వల్లే శివాజీ విజయం సాధించారని చెబుతారు. శివాజీ తన జీవితంలో ముఖ్యమైన ఘట్టాలలో దైవ అనుగ్రహం ఉందని గట్టిగా నమ్మేవారు. శివాజీకి అమ్మవారి అనుగ్రహం ఉందన్నది చాలా మంది నమ్మకం. ఇది ఆయనకు స్ఫూర్తిని, ధైర్యాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా Chatrapati shivaji Maharaj ప్రజల కోసం, వారి శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేశారు. ఆయన పరిపాలనలో ప్రజలకు న్యాయం, భద్రత, సుఖసంతోషాలు అందించడానికి ఎంతో శ్రమించారు. ప్రజల రక్షణ. శివాజీ మహారాజ్ తన సామ్రాజ్యంలో ప్రజలను శత్రువుల దాడుల నుండి కాపాడారు. ఆయన సైన్యం ప్రజల ఆస్తులను, ప్రాణాలను రక్షించింది. న్యాయ పరిపాలన. శివాజీ మహారాజ్ న్యాయబద్ధమైన పరిపాలనను అందించారు. ఆయన ప్రజలందరికీ సమాన న్యాయం అందించారు. ఆయన పరిపాలనలో మహిళలకు చాలా గౌరవం దక్కింది. రైతుల సంక్షేమం. శివాజీ మహారాజ్ రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చారు. ఆయన వ్యవసాయానికి అవసరమైన నీటిపారుదల సౌకర్యాలను కల్పించారు. పాయింట్. రైతుల పన్నులను తగ్గించారు. మత సామరస్యం. శివాజీ మహారాజ్ అన్ని మతాలను సమానంగా గౌరవించారు. ఆయన పరిపాలనలో మతపరమైన వివక్షకు తావు లేదు. శివాజీ మహారాజ్ ప్రజల కోసం చేసిన ఈ కృషి ఆయనను గొప్ప నాయకుడిగా నిలిపింది. సో ఫ్రెండ్స్, చత్రపతి శివాజీ గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.